హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ కోసం లక్ష్మి కాఫీ తీసుకొని బయలుదేరి వస్తూ ఉంటుంది. పాలు వేడి చేసి కాఫీ కలుపుకొని విహారికి పాలిచ్చి ఈ చేతిలో అక్షింతలు పట్టుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది. విహారీ గారికి అక్షింతలు ఇచ్చి ఈరోజు ఆశీర్వాదం తీసుకోవాలి అని అనుకుంటూ అలా వస్తూ ఉంటుంది. అలా లక్ష్మి విహారీ కోసం పైకి వెళ్తూ ఉంటుంది. పైన విహారీ ల్యాప్టాప్ ముందు పెట్టుకొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. సడన్గా లక్ష్మి అలా వస్తూ ఉంటే సహస్ర చూస్తుంది. చూసి ఏ లక్ష్మి అని గట్టిగా అరుస్తుంది. లక్ష్మి చూసి ఏంటమ్మా అని అంటూ భయపడుతూ చేతిలో అక్షింతల్ని ఇలా గట్టిగా మూసి పట్టుకుంటుంది. సహస్ర దగ్గరికి వచ్చి ఎక్కడికే వెళ్తున్నావు అంటే విహారీ గారికి కాఫీ ఇవ్వటానికి వెళ్తున్నానమ్మా అని అంటే, మా ఎన్నిసార్లు చెప్పానే మా బావ దగ్గరికి నువ్వు వెళ్ళకూడదు అని, నీతో ఎన్నిసార్లు చెప్పాలి, అసలు అతని జోలికి వెళ్ళకూడదు, అతని దగ్గరికి వెళ్ళకూడదు అని నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా, ఎందుకు మళ్ళీ పదే పదే అక్కడికే వెళ్తున్నావు, నిన్నెవరు వెళ్ళమన్నారే అని సీరియస్గా అరుస్తుంది. అలా అరిస్తే అది కాదమ్మా కాఫీ ఇవ్వాలని అని అంటే, నేను చెప్పాను కదా ఏం కావాలన్నా నా బావకి నేనే చూసుకుంటాను, మా బావ కోసం ఏం చేయాలి అన్నా నేనే చేస్తాను అని చెప్పాను కదే, మళ్ళీ ఎందుకు తగలడుతున్నావు నువ్వు అని సహస్ర చాలా కోపంగా అరుస్తుంది. ఇలా ఇచ్చేయి, నువ్వు ఇంకొకసారి మా బావ సైడ్ వెళ్ళావని తెలిస్తే నేను అసలు ఊరుకొని చెప్తున్నా అనేసి చాలా సీరియస్గా కాఫీ కప్పు లాక్కుంటే లక్ష్మి అక్షింతలు ఉన్న చెయ్యి వెనకిలా దాచిపెట్టుకుంటుంది. ఇక అలా ఫాస్ట్గా సహస్ర పైకి వెళ్ళిపోతూ ఉంటే లక్ష్మి అక్కడే నిలబడి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక విహారి అలా వర్క్ చేసుకుంటూ ఉంటే సహస్ర వచ్చి బావా అని అంటూ ఇదిగో కాఫీ అని అంటే విహారి ఇలా అంటాడు, అదేంటి సహస్ర నువ్వు తీసుకొచ్చావు అంటే, ఏ బావా నేను నీకు కాఫీ తీసుకురాకూడదా అంటే, అది కాదు నీకు శ్రమ ఎందుకని అని అంటే, నాకు శ్రమ ఏంటి బావా, నీ విషయంలో నేను ఎప్పుడూ అలా ఫీల్ అవ్వను, నీకోసం ఏమైనా చేస్తాను బావా అని అంటూ సహస్ర అంటుంది. ఇక విహారి అలా చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఇక తీసుకో బావా కాఫీ తీసుకో అని అంటే సరే అని చెప్పి విహారి కాఫీ తీసుకుంటాడు. ఇక చేతిలో పట్టుకుంటాడు. ఇక అప్పుడే లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలి, ఈ అక్షింతలు విహారి గారి చేత ఎలాగైనా నేను వేయించుకోవాలి అని అక్కడే నిలబడి స్టెప్స్ దగ్గర కింద నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. సహస్ర విహారీ కాఫీ తీసుకున్న తర్వాత అలా నిలబడి చూస్తూ ఉంటుంది. అంతలో సహస్రకి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో సహస్ర ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. హలో ఆంటీ, చెప్పండి అని అంటూ వచ్చేస్తున్నాను, ఇప్పుడు గేట్ దగ్గర వెయిట్ చేయండి వస్తున్నాను అని చెప్తుంది సహస్ర. అక్కడి నుంచి ఫోన్ మాట్లాడుతూ వెళ్తుంది. అలా స్టెప్స్ దగ్గరికి కిందకి వెళ్ళేసరికి లక్ష్మి పక్కన దాక్కుంటుంది. సహస్ర వెళ్ళిపోతుంది. సహస్ర వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి అలాగే చూస్తూ ఉంటుంది. లక్ష్మి అక్కడ నుంచి మెల్లగా సహస్ర వెళ్ళిపోగానే లక్ష్మి పైకి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఇక విహారి అక్కడ కూర్చుంటాడు. ఇక అప్పుడు లక్ష్మి వచ్చి విహారి గారు అంటే చెప్పు కనక మహాలక్ష్మి అని విహారి అంటాడు. ఈరోజు నేను పూజ చేసుకున్నాను, మీరు అక్షింతలు వేసి ఆశీర్వదించాలి విహారి గారు అని చెప్తాడు. చెప్పగానే ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇక విహారి గారిని అలాగే చూస్తూ విహారి కోపం వచ్చేస్తుంది. పైకి లేచి ఇలా అంటాడు, ఏంటి కనకమహాలక్ష్మి, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఈ పూజలు వ్రతాలు నోములు నువ్వు చేయకూడదని చెప్పాను కదా, ఎందుకు మరి ఇలా చేస్తున్నావు అని అంటూ సీరియస్గా అంటే ఇంకెప్పుడు చేయను విహారి గారు, ఈరోజే లాస్ట్, ఈరోజు మీరు అక్షింతలు వేసి ఆశీర్వదిస్తే నా పూజ అయిపోయినట్టే విహారి గారు, ప్లీజ్ ఏమీ అనకండి, ఈ ఒక్కసారికి మీరు నన్ను ఆశీర్వదించండి ప్లీజ్ అని అంటూ లక్ష్మి అడిగితే విహారి సరే ఇలా ఇవ్వు అని అంటూ అక్షింతలు అడిగితే లక్ష్మి చేతులతో అక్షింతలు విహారి చేతిలో వేస్తుంది. ఇక అప్పుడే అక్కడ నుంచి సహస్ర వచ్చేస్తూ ఉంటుంది. లక్ష్మి విహారికి అక్షంతలు ఇచ్చిన తర్వాత ఇలా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. తను అలా ఆశీర్వాదం తీసుకుందామని అనుకునే లోపే తల తిరగటంతో తల ఇలా పట్టుకొని కింద పడబోతుంది. విహారి చేతిలో ఉన్న కాఫీ కప్పు కింద పడిపోతుంది. విహారి లక్ష్మిని పట్టుకుంటాడు. లక్ష్మి కనకమహాలక్ష్మి అని అంటూ ఇలా పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి స్పృహ లేకుండా అలాగే ఉంటుంది. ఇంకా తను ఇలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక విహారి ఒక్కసారిగా అలా చూస్తూ కనకమహాలక్ష్మి కనకమహాలక్ష్మి అని లేపుతూ ఉంటాడు. సహస్ర వస్తుంది. సహస్ర వచ్చి సడన్గా చూస్తుంది, సీరియస్గా కోపంగా చూస్తుంది సహస్ర. అలా చూసేసరికి ఇక విహారి ఒక్కడే నిలబడి ఉంటాడు. లక్ష్మి అక్కడే పక్కన గోడ చాటున దాక్కొని ఉంటుంది. ఇక కింద పడి ఉన్న కప్పు చూసి సహస్ర దగ్గరికి వచ్చి, బావా ఏంటిది, ఎందుకు బావా ఇలా కాఫీ కప్పుని పడేశావు అంటే అనుకోకుండా కింద పడిపోయింది సహస్ర అని విహారి చెప్తూ ఉంటాడు. అలా ఎలా పడేస్తావు బావా నువ్వు అని అంటూ ఉండగానే లక్ష్మి అక్కడ సహస్ర వెనకాల భయం భయంగా నిలబడి చూస్తూ ఉంటే విహారి ఇలా అనుకోకుండా ఇలా లేచాను పడిపోయింది అని చెప్తూనే లక్ష్మికి సైగ చేస్తాడు, ఇలా వెళ్ళిపో అనేసి. ఇక అప్పుడు లక్ష్మి మెల్లగా సహస్ర చూడకుండా అక్కడ నుంచి కిందకి పరిగెత్తుకుని వచ్చేస్తుంది. అక్కడే కింద స్టెప్స్ దగ్గర దేవుడి విగ్రహం ఉంటుంది కదా, అక్కడ నిలబడి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. దేవుడా నేను ఏం చేయాలి, విహారి గారి చేత అక్షింతలు వేసుకోవాలి అనుకున్నాను కానీ అది కుదరట్లేదు, ఎలాగైనా నువ్వే అక్షింతలు వేసి ఆశీర్వదించేలా చెయ్యు అని దండం పెట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక విహారి అక్కడే నిలబడి ఉండటంతో సహస్ర అంటుంది, బావా ఇవి నీ కాలుకి గుచ్చుకుంటాయేమో, నీ కాలుకి ఏమైనా గుచ్చుకున్నా మళ్ళీ నీకేమైనా అయినా నేను తట్టుకోలేను బావా, కొంచెం పక్కకి జరుగు అంటే సరే అని విహారి వెనక్కి జరుగుతాడు. ఇంకా జరుగు బావా మళ్ళీ కాళ్ళకి తగులుతుంది అని సహస్ర అంటే సరే అని విహారి అలా చివరికి వెళ్ళి చూస్తాడు. చూసేసరికి కింద లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ కనిపిస్తుంది. లక్ష్మిని చూడగానే అంతకుముందు విహారి అంటాడు కదా, విహారితో అంటుంది కదా లక్ష్మి, మీరు నన్ను ఆశీర్వదించాలి అనేసి. ఆ విషయం విహారి గుర్తు తెచ్చుకుంటాడు. ఇక లక్ష్మి అలా దండం పెట్టుకుంటూ ఉంటే ఇక ఒక్కసారిగా విహారి ఇలా చెయ్యి వెనక్కి పెట్టి అక్షంతలు వేస్తూ లక్ష్మిని చూస్తూ ఉంటాడు కొంచెం వంగి. అప్పుడు లక్ష్మి అక్షంతలు పడుతూ ఉండటంతో విహారిని పైకి చూస్తే విహారి అక్కడ నిలబడి అక్షంతలు వేస్తూ ఉంటాడు. అది చూసి లక్ష్మి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక విహారిని అలాగే చూస్తూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. విహారి అక్షంతలు వేస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర చూసేసరికి విహారి అక్షంతలు వేయటం అయిపోతుంది. ఆ తర్వాత లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ లక్ష్మి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక వసుధ లక్ష్మి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. లక్ష్మి వాళ్ళ నాన్న అక్కడ ఆదికేశవులు కూర్చుంటాడు. రాణి కాఫీ తీసుకొస్తుంది. బామ్మ కూడా వస్తుంది. వచ్చి రాగానే ఇగో పెద్దన్న కాఫీ తీసుకో అంటే, ఈ టైంలో కాఫీలు టీలేంటే అని అంటే, నీకు కూడా పెట్టాను తీసుకో అని అంటే వాళ్ళు తీసుకొని తాగుతూ ఉంటారు. ఇక నా కూతురు ఎలా ఉందో ఏంటో అని అంటూ మాట్లాడుతూ ఉంటే, ఎప్పుడు నీకు ఇదే ధ్యాస ఆదికేశవులు, కూతురు గురించి ఆలోచించాలి కదా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఫోన్ వస్తుంది. వసుధ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటే, మేమే చీరల కోసం ఆ రోజు వచ్చాం కదా, ఆ చీరలు అయిపోయాయా, పెళ్ళి దగ్గర పడింది అని అంటే, అయిపోయాయమ్మా మీ చీరలు, ఎప్పుడు నేను ఫోన్ చేసినప్పుడు వచ్చి తీసుకెళ్ళండి అని చెప్తాడు. ఆ మాట విని వసుధ, మీరు చాలా బాగా నేస్తారు, మీ చీరలు మేము చూసాము, వీటిని ఇంకా బాగా వేయండి, మా చుట్టుపక్కల మాకు తెలిసిన వాళ్ళందరికీ మీ పేరే చెప్తాము, మీ డిజైన్స్ చాలా బాగున్నాయి అని వసుధ మాట్లాడుతుంది. అప్పుడు ఆదికేశవులు సరేనమ్మా అని అంటూ ఫోన్ పెట్టేసిన తర్వాత, ఎవరు ఆదికేశవులు అంటే, ఆ రోజు బట్టలకు వచ్చారు కదమ్మా వాళ్ళే అని అంటే, ఓ వాళ్ళ చీరలు చాలా బాగా వచ్చాయి అంటే ఆ ఆశీర్వాదం అంతా నీకు దక్కుతుంది, ఆ పెళ్ళి వల్ల నీకు చాలా మంచి జరుగుతుంది అని అంటే, అలా ఎందుకు, అసలు ఏం మంచి జరిగినా నా కూతురికి నా అల్లుడికి జరగాలి అంటే బామ్మ అంటుంది, అబ్బబ్బా ఎప్పుడు కూతురు కూతురు అని చెప్పి నీలాగా కూతురు గురించి ఎవరూ ఆలోచించరేమో ఆదికేశవులు అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి ఇక్కడ ఉంటుంది కదా, లక్ష్మికి ఆశీర్వాదాలు దక్కాలి, ఆ పెళ్ళి వల్ల ఇంకా ఎవ్వరు ఆశీర్వదించినా నా కూతురికి అనేసి ఆదికేశవులు కూతురు గురించి చెప్తూ ఉంటే ఇంకా బామ్మ అంటుంది, నువ్వు కూతురు కూతురు అని అంటావు కదా, దాన్ని ఒక పిల్లన్నో మనవన్నో మనవరాలనో కనమని చెప్పు, వాళ్ళతో ఏం చక్కగా ఆడుకోవచ్చు, వాళ్ళలో దీని ముచ్చట తీర్చుకోవచ్చు నువ్వు అని అంటారు. ఇంకా ఆదికేశవులు అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి గురించి లక్ష్మి బయట బట్టలు ఆరబెడుతూ ఉంటుంది. సహస్ర సీరియస్గా నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడే అంత కోపంగా చూస్తూ ఉంటుంది. అంబిక అక్కడికి వస్తుంది. ఏంటి సహస్ర ఎందుకంత కోపంగా ఉన్నావంటే, ఈ లక్ష్మిని చూస్తుంటే నాకు ఏదో అనుమానంగా ఉంది పిన్ని, నాకు చాలా అనుమానాలు వస్తున్నాయి అని సహస్ర అంటుంది. అంబిక అంటుంది, నేను ముందు నుంచే చెప్తున్నాను కదా, నువ్వు వినిపించుకోలేదు అంటే, అవును నువ్వు చెప్తే నేను వినిపించుకోలేదు, కానీ అదంతా నిజమే అని ఇప్పుడు అనిపిస్తుంది.
అని చెప్పగానే ఇక ఏం చేస్తాం మరి అని అంటే, అవును నాకైతే చాలా బాధగా ఉంది. అసలు ఆ రోజు లక్ష్మి ఆ ఊర్లో కనిపించటం, తర్వాత బావ కూడా ఆ ఊరికి రావటం, ఇంకో ట్విస్ట్ ఏంటంటే లక్ష్మి బావ ఇద్దరు ఒకేసారి ఈ ఊరికి రావటం, ఇంటికి రావటం, ఇదంతా చూస్తుంటే నిజంగా అనుమానం బలపడిపోతుంది పిన్ని అని అంటే, చూడు మన వరద తక్కువగా ఉన్నప్పుడే మనం తీరం దాటిపోవాలి, లేదంటే ఆ వరద ప్రవాహం ఎక్కువైపోయి కొట్టుకుపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడే నీ పెళ్ళి దగ్గర పడింది కాబట్టి అది మొదట్లోనే నువ్వు తించేయాలి, లేదంటే పెద్ద సమస్యగా మారుతుంది, బాగా ఆలోచించు అని అంబిక కూడా చెప్తుంది. ఇక సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. నేను అదే ఆలోచిస్తున్నాను పిన్ని, ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అని అంటూ మాట్లాడతారు. అప్పుడే సహస్ర అంబిక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగానే సహస్ర అంటుంది, ఒకసారి దాని గదిలోకి వెళ్ళి చూస్తే ఏమైనా క్లూ దొరుకుతుందేమో అని అంటే, అవును వెళ్ళు చూడు అని అంటూ అంబిక అంటుంది. సహస్ర పరిగెత్తుకుని లక్ష్మి గదికి వచ్చేస్తుంది. కబోర్డ్స్ అన్నీ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి బట్టలు ఆరబెట్టడం అయిపోయాక అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక సహస్ర లోపలికి వెళ్ళిపోయి కబోర్డ్స్ అన్నీ చూస్తూ మొత్తం అంతా చూస్తూ ఉంటుంది. సడన్గా పైన ఒక బ్యాగ్కి ఇంకా మన ఎయిర్పోర్ట్కి వస్తే స్టిక్కర్ వేసి ఉంటుంది కదా, అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇది ఏరోప్లేన్లో వచ్చిందా, అంటే ఇది అలా ఎలా వస్తుంది, హెలికాప్టర్లో ఎలా వస్తుంది, అసలు దీనికి అంత స్తోమత ఉందా, మా ఇంట్లో పనిచేసుకుంటుంది, అలాంటిది ఎలా వస్తుంది అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ బ్యాగుని మొత్తానికి తీసుకొని సహస్ర వెళ్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి లోపలికి వస్తుంది. గట్టిగా డోర్ ఓపెన్ చేస్తే సహస్ర డోర్ వెనకాల దాక్కుంటే ఆ డోరు గట్టిగా ముక్కుకి గుద్దుకుంటుంది. సహస్రకి ముక్కు రెడ్గా అయిపోతుంది. అబ్బా అని చెప్పి అరవపోయి గట్టిగా నోరు మూసుకుంటుంది. ఇక లక్ష్మి లోపలికి వచ్చి బట్టలు ఆరబెట్టాను, ఇంకేం చేయాలని పనులు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అక్కడే నిలబడి లక్ష్మి అలాగా చూస్తూ ఉంటుంది. ఇక సహస్ర అలా చూస్తూ వెనకాల భయం భయంగా ఉంటుంది. ఇక లక్ష్మి మళ్ళీ అంతా చేసేసానులే అనుకుని లోపలికి వెళ్ళిపోతుంది. డోర్ వెనకాలనే సహస్ర కనిపిస్తుంది. మరి సహస్ర లక్ష్మికి దొరికిపోతుందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.